ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. మీనా తన పూలదండల్ని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీనా, చెప్పిన టయానికి అందరూ కలిసి పూలదండల్ని అందంగా అల్లారు, అందుకే వాళ్ళ డబ్బులని నీ చేత్తోనే ఇవ్వు అని అంటారు. చూడండి, ఇంత పెద్ద ఆర్డర్ మీరే తెచ్చారు, మీ చేతులు చాలా అంటే చాలా లక్కీ అని నేను అనుకుంటాను. మీ చేతులతోనే వాళ్ళకి డబ్బులు ఇవ్వండి, సంతోషంగా పూలు అల్లిన అందరూ వెళ్ళిపోతారు అని అంటుంది మీనా. ఇక పూలు అల్లడానికి వచ్చిన అందరికీ డబ్బుని ఇస్తారు బాలు. మీనా, నీకెప్పుడు పెద్ద ఆర్డర్లు రావాలి, అలాగే మేమందరం నీతో పాటు పని చేయాలి, మాకు అడిగిన దానికంటే ఎక్కువ డబ్బులు ఇచ్చారు అని అంటూ ఉంటారు ఆ పూలు అల్లిన వాళ్ళంతా. చూడండక్క, నేను చెప్పగానే మీరు రాత్రి దాకా ఉండి పూలన్నీ అల్లారు, ఇప్పుడు మా ఆర్డర్ని ఖచ్చితమైన సమయంలో పూర్తి చేశాము, అది మీ వల్లే కదా అని అంటుంది మీనా. ఇక వాళ్ళందరూ వెళ్ళిపోవడంతో అమ్మయ్య, బ్యాచ్ బ్యాచ్ అంతా వెళ్ళిపోయారు, ఇకనైనా ఇంట్లో పనులు చేయండి అనగానే, చూడు లక్కీవతి, ఈరోజు అందరికీ నేనే భోజనాలు టిఫిన్స్ అన్నీ తీసుకొస్తాను, ఇక పూలన్నీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిపోతాయి అని చెప్పి ఇక వెహికల్కి అన్ని పూలదండల్ని ఎక్కించేస్తారు బాలు మీనా. చాలా సంతోషంగా తన ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్తాడు బాలు, ఇప్పుడే వెహికల్ బయలుదేరింది, ఇంకొక 10 నిమిషాల్లో అక్కడ ఉంటుంది అనగానే, thank you so much రా బాలు, ఎందుకంటే మా ఎమ్మెల్యే సంగతి నీకు తెలుసు కదా, కోపంలో రాక్షసుడే, ఇప్పుడు టైం కంటే ముందే నువ్వు పూలదండల్ని ఇచ్చేస్తున్నావు కాబట్టి నీకు ఎక్స్ట్రా డబ్బులు అలాగే ఏదైనా పెద్ద పెద్ద ఆర్డర్లని ఇక్కడ ఉన్న వాళ్ళతో ఇప్పిస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేయడంతో మీనా బాలు చాలా సంతోషపడతారు. ఇక గంట అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాడు తను. ఇంకా వెహికల్ రాలేదని చెప్పడంతో ఇటువైపు వెహికల్ని గుణ తెలివిగా తన మనుషులతో మ్యాన్ప్లేట్ చేసి తన ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళిపోతారు గుణ. ఇటువైపు వెహికల్ అతను బాలుకి ఫోన్ చేసి చెప్తాడు, అన్న నన్నెవరో ఏదో తెలివిగా వెహికల్ ఆపమని చెప్పి వెహికల్ని తీసుకెళ్ళిపోయారు, నేనేమీ చేయలేనన్నా అని చెప్పి చెప్పడంతో బాలు ఒక్కసారిగా కుప్పకూలుతారు. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇది ఇలా ఉండగా గుణ ఆ పూల వ్యాన్ని చూసి సంతోషపడుతూ ఉండగానే ఇంతలో శివ వస్తాడు. ఏంటి శివ ఇటొచ్చావు, నీకు రావద్దని చెప్పాను కదా అనగానే, గుణ అన్న నాకు రావద్దని చెప్తే నేను రానా, చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి, చాలా చాలా అప్పులు కట్టాల్సిన వారు ఉన్నారు, అలాగే నాకు డబ్బులు కూడా కావాలి అనగానే శివ నువ్వు అడిగితే ఫోన్ చేస్తే చాలు కదా, పాపం ఇక్కడి దాకా ఎందుకు వచ్చావు అని చెప్పి పూల వ్యాన్ వైపు అనుమానంగా చూస్తూ సరే సరే లోపలికి రా, అమౌంట్ ఇస్తాను అని చెప్పి గుణ లోపలికి తీసుకువెళ్తారు. ఏంటన్నా పూల వాసన వస్తుంది ఇక్కడంతా, ఇన్నాలా బీరు మందు వాసన వచ్చేది అనగానే అదేం లేదులే అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళిపోతారు. ఇక గుణ ఈ శివాకి తెలిస్తే తన అక్క మీనా మీద ప్రేమతో పూలదండలు ఇక్కడే ఉన్నాయని అనుకుంటాడు. అందుకే ఒక 2 గంటలు అంటే సామూహిక వివాహాలు జరిగిపోయాక ఈ పూలు ఇక్కడున్నాయని తెలిసినా నో ప్రాబ్లం అని అనుకుంటారు గుణ. ఇది ఇలా ఉండగా ఎమ్మెల్యే బాలు ఫ్రెండ్ని చెడుగుడు ఆడుతూ ఉంటారు. ఒరే నా ఎమోషనల్తో ఆడుకుంటే ఊరుకోను, సామూహిక వివాహాల కోసం 500 దండలు ఆర్డర్ ఇచ్చినప్పుడే చెప్పాను, కానీ పెద్ద పుడింగిలా తీసుకున్నావు. ఇప్పుడు ఇంకొక గంటలో పెళ్ళి స్టార్ట్ అవుతుంది, అందరికీ తాలిబొట్టుతో సహా దండలు కూడా ఇవ్వాలి అని చెప్పి ఇక కోపంగా అరుస్తూ ఉంటారు ఎమ్మెల్యే. ఇక బాలుకి ఫోన్ చేసి బాధపడుతూ ఉంటాడు తన ఫ్రెండు. బాధపడద్దు, నేనున్నాను అని అంటుంది మీనా. చూడు మీనా, మనం ఎవరికీ ద్రోహం చేయలేదు, కానీ ఇలా ఎలా జరుగుతుంది అని చెప్పేలోపు ఇంతలో శివ ఫోన్ చేస్తాడు మీనాకి. ఏరా ఎక్కడున్నావు అనగానే, అక్క నేను చెప్పిన ప్లేస్కి మీరు వస్తే మీకు మీ పూల వ్యాను కనిపిస్తుంది అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంది. అవునక్క, గుణ మీ పూలు ఆర్డర్లో ఉన్న ఆ వెహికల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఒకవేళ గుణాకి ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తాడు. అందుకే ఆ పూల వ్యాన్ని చూశాక నాకెందుకో డౌట్ వచ్చింది, మీకు ఫోన్ చేసి చెప్పాలనిపించింది. నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోతానక్క అని అంటారు శివ. సరే జాగ్రత్త అని చెప్పి బాలుకి విషయం చెప్తుంది మీనా. ఇక బాలు, ఒరే గుణ ఇంతకు తెగించావా అని చెప్పి అంటూ ఉండగానే మీనా అంటుంది, అలాంటి వాళ్ళకి మనం ఎంత చెప్పినా బుద్ధి రాదు, అందుకే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి అంటే పోలీస్ స్టేషన్లో పెట్టాలి అనగానే, వద్దు వద్దు మీనా అని అంటారు. ఎందుకు వాడిని ఎందుకు వదిలేస్తున్నారు అని చెప్పి అంటుంది. ఎందుకంటే వాడితో పాటు మీ తమ్ముడు కూడా పోలీస్ స్టేషన్లో ఉంటాడు అని అంటారు బాలు. అంటే మా తమ్ముడు తన దగ్గర పని చేస్తున్నాడు అంతే కదా, వాడే కదా మన పూల వ్యాన్ని దొంగిలించాడు అని అంటుంది మీనా. వాడు పూల వ్యాన్ని దొంగిలించడమే కాదు, చాలా దొంగతనాలు మీ తమ్ముడితో చేయించాడులే, ఇప్పుడు అవన్నీ నేను చెప్పలేను, పద పద అని చెప్పి ఇక గుణ ఇంటికి వస్తారు బాలు మీనా. గుణ వీళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏ ఇంటికేంటి పదే పదే భార్యాభర్తలకి పనిలేదా అనగానే, ఒరే నువ్వు ఒక్క మాట మాట్లాడినా ఈ ఇంట్లో కూర్చొని భోజనం చేయలేవు, ఎందుకంటే వాడికి చెయ్యి విరిచేశాను, నీకు కాళ్ళు చేతులు అలాగే నడుము కూడా ఇరిచేస్తాను. ఇంకొకసారి నా విషయంలో ఇలాంటి ఫ్రాడ్ పనులు చేశావు అంటే పోలీస్ స్టేషన్లో శాశ్వతంగా జీవిత ఖైదు అనేది ఉంటుంది కదా, ఆ శిక్ష వేయిస్తాను అని చెప్పి ఇక రాజేష్తో వచ్చిన డ్రైవర్కి ఆ పూల వ్యాన్ని బయటికి తీయండి అని అంటారు. ఇక గుణ శివ వైపు చూస్తూ ఉంటాడు కోపంగా. ఇక బాలు అలాగే మీనా పూల వ్యాన్ని ఎమ్మెల్యే ఇంటికి గంటలోపే తీసుకువెళ్లడంతో ఎమ్మెల్యే కోపం చల్లారుతుంది. ఇక బాలుకి 2,50,000 కాకుండా ఇంకొక 50,000 ఇచ్చి 3 లక్షలు ఇస్తారు. బాలు మీనాకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ డబ్బుని తీసుకుని ఇంటికి వస్తారు బాలు మీనా. ఇది ఇలా ఉండగా మౌనిక పొద్దునే ఫోన్ పూజ చేసి ఇక వంట అంతా పూర్తి చేస్తుంది. ఇక పెసరట్టు అలాగే చట్నీ, సాంబార్ ఇడ్లీ అలాగే అన్నీ చాలా ప్రేమగా టేస్టీగా చేసి టేబుల్ పై పెడుతుంది. ఇటువైపు నీలకంఠ అలాగే సువర్ణ, చూడమ్మా గుడికి వెళ్తున్నాము, అలాగే సాయంత్రానికి వస్తాము, నువ్వు జాగ్రత్తగా ఇంట్లో ఉండు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక సంజయ్ నిద్రలేస్తాడు. ఇదేంటి పెద్ద ఇల్లాలులాగా నా వైపు ఎంత ప్రేమగా చూస్తుంది, ఏంటే పొద్దున లెగవగానే ఇలా మొహం చూపిస్తున్నావు అనగానే, చూడండి భార్య ముఖం భర్త చూస్తే బయటికి వెళ్ళినప్పుడు శుభం అంటారు, అందుకే మీరు లెగవగానే నేను వచ్చాను అనగానే, పక్కకి పో, ఛీ నీ పనికి మాలిన మొహం చూపిస్తే నాకు ఈ రోజంతా గ్రహాలే అని చెప్పి అనుకుంటాడు సంజయ్. ఇక భోజనం చేయడానికి అన్నీ రెడీగా పెడుతుంది. ఇటువైపు సంజయ్ రెడీ అయ్యొచ్చి, ఏంటి నేను నీతో పాటు టిఫిన్ తిని వెళ్ళేటప్పుడు నీ బుగ్గపై ముద్దు పెట్టి వచ్చేటప్పుడు నీ కోసం ఎదురు చూస్తూ నువ్వు తల్లో మల్లెపూలు పెట్టుకుంటే అబ్బా నా భార్య ఎంత అందగత్తే అని చెప్పి నీతో ఉండాలని కోరుకుంటున్నావా అని అంటారు. మరి ఏ భార్యకైనా భర్త అలా చేయాలని ఉంటుంది కదండి అనగానే, నీకంత సీన్ లేదు అని అంటారు. సరే అండి, కనీసం టిఫిన్ అయినా చేయండి, మీకోసం పెసరట్టు ఉప్మా, అలాగే ఇదిగో ఇక్కడున్న చట్నీ చాలా బాగా చేశాను అనగానే, ఓ అవునా, సరే నా మీద నీకు ప్రేమ ఉండి ఇదంతా టేస్ట్గా చేశావు, మరి నీ మీద నాకు ప్రేమ ఉంది కాబట్టి నేను చెప్పింది చేస్తావా అని అంటారు. చెప్పండి ఏదైనా చేస్తాను అని అంటుంది మౌనిక. ఇక వంటగదిలోకి వెళ్ళి డబ్బా నిండా కారం తీసుకుని వస్తారు. అలాగే ఇంకొక డబ్బా నిండా ఉప్పుని తీసుకుని వస్తారు. రెండు ఆ చట్నీలో ఎక్కువగా మిక్స్ చేసి ఇప్పుడు ఈ చట్నీ ఈ దోశతో తినవే అనగానే, ఏంటండి చాలా అంటే చాలా టేస్ట్గా చేశాను, దీన్ని ఇలా పాడు చేశారేంటి అనగానే, నువ్వు టేస్ట్గా చేసి నాకు ఇవ్వాలనుకున్నావు, కానీ నేను నీకు ఇలాగే తినమంటాను, నా మీద ప్రేమ ఉంది కదా తినవే అని అంటారు. తప్పకుండా భర్త ప్రేమగా ఇచ్చినప్పుడు భార్య తినాలి, మీరు మారేదాకా మీరు చేసిన పనులన్నీ నేను తల వంచుకుని చేస్తాను అని చెప్పి పాపం గొడ్డు కారం ఉన్న చట్నీ ఉప్పు కసింగా ఉన్న దోశతో తింటూ ఉంటుంది మౌనిక. ఇదేంటి ఎంతగా మారిపోయింది, ఈ సంజయ్ మారతాడనుకుంటున్నారా? దీనికి అన్ని పరీక్షలు చేసి ఇంటి నుండి బయటికి గెంటేసి విడాకులిస్తాను, ఆ బాలుగాడి పొగరనగాలి అని చెప్పి సంజయ్ ఛీ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. మీరు ఎంతగా నన్ను హింస పెట్టాలనుకున్నా మీరు ఖచ్చితంగా నా ప్రేమని అర్థం చేసుకొని మారుతారు అని చెప్పి అనుకుంటుంది మౌనిక. ఇది ఇలా ఉండగా శివ గొంతు పట్టుకుంటారు గుణ. గుణ అన్న వదులు అని అంటారు. ఏంటి నువ్వు మీ అక్క మీద ప్రేమతో ఆ బాలుగాడికి ఇక్కడ పూల వ్యానుందని చేరవేశావు కదా అనగానే, అవునన్నా నువ్వు చేసింది తప్పనిపించింది. మా అక్క పాపం పెద్ద గిరాకీని 10 మంది ఆడవాళ్ళతో నైటంతా నిద్ర లేకుండా పూలని అల్లించింది. ఇప్పుడు ఆ పూలను నువ్వు తీసుకొచ్చి మా అక్కకి ద్రోహం చేస్తాను అంటే నేనెందుకు ఊరుకుంటాను? చూడన్నా, నీ దగ్గర ఉద్యోగం చేస్తూ నువ్వు చెప్పే పనులన్నీ చేస్తూ డబ్బు సంపాదించుకోవాలనుకుంటున్నాను. కానీ ఆ విషయంలో మా అక్క మా బావని మా అమ్మని ఎదిరించాను. ఇప్పుడు వాళ్ళు బ్రతుకు తెరువు నేను తీసిన వాడిని అవ్వకూడదనుకుంటున్నాను. మా అక్క మా బావ మీద మీరు పగ పెట్టుకుంటే నేను ఊరుకోను గుణ అన్న. ఒకవేళ మీరు అలాగే కంటిన్యూ అయితే నేను వెళ్ళిపోతాను అనగానే, అరే ఆగరా శివ, నాకు బాలుగాడి మీదే కోపం, మీనా అక్క నీకు అక్కే నాకు అక్కే, అందుకే కొంచెం కోపంగా ఉన్నా క్షమించేస్తున్నాను, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయొద్దు అనగానే, మీరు కూడా మా అక్క మా బావకొచ్చిన ఆర్డర్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి అని అంటారు శివ. సరే మనం చాలామంది రికవరీల కోసం వెళ్ళాలి కదా అనగానే, అవును గుణ అన్న, ఇప్పుడు మా అక్క విషయంలో న్యాయంగా నేను చేయవలసింది చేశాను, కానీ ఇప్పుడు ఆ ఇంట్లో మా అక్కని సాధిస్తున్నా, అలాగే మా బాలుబావపై నీకు కోపము పగ ఉంది, వాళ్ళ పరువు తీయాలంటే నేను చెప్పినట్టు చేయండి అని అంటారు. ఏంట్రా అని అంటారు గుణ. ఇక రోహిణి అప్పు గురించి చెప్తాడు బాలు. శివ అంటే ఆ రోహిణి మీ బాలు బావ వదిన, మరి ఇంత లేటుగా చెప్పావేంట్రా అనగానే, ఇప్పుడు నీకు అవకాశం ఇచ్చాను కదన్నా, నీకెప్పుడు నిన్ను మోసం చేయనని చెప్పడానికే ఈ నిజం చెప్పాను అని అంటారు శివ. సరే నువ్వు కూడా వస్తావా అని అంటారు. వస్తానన్నా, ఎందుకంటే ప్రతిసారి మా అక్క వాళ్ళ అత్తగారు గర్వంగా మా అమ్మని మా అక్కని తిడుతూ ఉంటుంది. ఇప్పుడు తన డబ్బున్న కోడలు నీ దగ్గర అప్పు చేసింది కదా, మరి తనని అంటూ ఉంటే ఇప్పుడేం రియాక్షన్ ఇస్తుందో చూడాలి. పదగుణాన్న అని అంటారు శివ. ఇక శివ తన రౌడీ మనుషులతో గుణాని అలాగే అందరినీ ప్రభావతి ఇంటికి తీసుకుని వస్తారు. ఇది ఇలా ఉండగా 2,50,000 ఇంకొక 50,000 ఎమ్మెల్యే ఇవ్వడంతో సంతోషంగా మీనా చేతికిస్తారు బాలు. మీనా, నువ్వు చాలా కష్టపడ్డావు, ఆ కష్టానికి ఫలితంగా ఇంకొక 50,000 ఇచ్చారు. నాన్న, మీనాకి మనం ఏం చేయిద్దాము అనగానే అదేమీ కుదరదు అని అంటుంది మీనా. అవును, అదేమీ కుదరదు, ఇంటి పత్రాలు తాకట్లో ఉన్నాయి, ఆ డబ్బులు జమ అయ్యండి అని అంటుంది ప్రభావతి. అమ్మో, ఇంకా నువ్వేంటి మాట్లాడలేదు? మేము కష్టపడేది ఒక కష్టపడ్డం కాదు, మేమేదో చిన్న చిన్నగా బ్రతుకుతున్నాం, ఇంటి అప్పును ఎలా తీరుస్తాం అమ్మావతి అనగానే అదేం కాదు చెప్పండి మీరు అని అంటుంది. ప్రభా, ఎందుకలా నీ బుద్ధిని పైకి చూపిస్తావు? మనోజ్, రవి వీళ్ళెవ్వరి విషయంలో నీకు ఏ డబ్బులు గుర్తుకు రావు. బాలు పాపం రాత్రనక పగలనక ఒక ఆర్డర్ తీసుకొచ్చి తన భార్యతో ఏదో ఒకటి చేయించాలని అనుకున్నారు. ఇప్పుడు ఆ బాలుకు డబ్బులొచ్చాయి. మీనా మెడలో మంగళసూత్రాలు కొను అనగానే, నాన్న మంచి ఐడియా మీనా, రేపు రెడీ అవ్వు, బంగారు షాప్కి వెళ్దాము అని అంటారు. అదేం కాదు, మీరు ఆటో నడుపుతున్నారు, దానిలో మీరు కష్టపడుతున్నారు, కానీ మీరు మళ్ళీ కారు కొనుక్కొని దర్జాగా కారు నడపాలి అని అంటుంది. అమ్మో పర్వాలేదే, భార్యాభర్తలు ఇద్దరూ ఒకరికి తెలియకుండా ఒకరు ఇలా మాటలు అనుకొని ఆ డబ్బును దాచుకోవాలనుకుంటున్నారు అని అంటుంది ప్రభావతి. ఇక మనోజ్, రోహిణి, శృతి, రవి వస్తారు. ఆంటీ ఎందుకలా? మీనా ఫస్ట్ ఆర్డర్ పెద్ద ఆర్డర్, తన మెడలో మంగళసూత్రాలు లేవని బాలు అనుకున్నారు, అది కొనాలని తను అంటున్నారు. మీనా ఏమో కారు కొనాలనుకుంటుంది. వాళ్ళ భార్యాభర్తల బంధం చూసి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, కానీ ఇలా లేనిపోని మాటలు అనకూడదు అని అంటుంది శృతి. నీకు తెలీదమ్మా, వీళ్ళు డబ్బులు దాచుకుంటున్నారు అనగానే, ఏమో ఎవరికి తెలుసు, మా అమ్మ చెప్పిందే నిజమనుకుంటా అని అంటారు మనోజ్. ఇక మీనాకి అంటూ ఉంటుంది రోహిణి, చూడు మీనా, నిజమే ఈ ఇంట్లో సమస్యలు ఉన్నాయి, కానీ ఇల్లు కూడా తాకట్లో ఉంది కదా అనగానే, తెలుసు రోహిణి, కానీ మీరు అలాగే రవి వాళ్ళు అందరూ కలిసి ఇంటిలోని బయటికి తీసుకురండి, మీరిద్దరూ డబ్బున్న కోడళ్ళు కదా, అలాగే రవి సంపాదిస్తున్నాడు, మీ ఆయన పార్కులో కూర్చోకుండా ఈ మధ్య పని కూడా చేస్తున్నాడు కదా అని అంటుంది. ఏ ఏంటే అనగానే, చూడండి అత్తయ్య, ఒకటి మాత్రం నిజం, నేను ఎంత కష్టం చేసినా అది నా భర్తకి ఇవ్వాలనుకుంటాను. నా భర్తకి నా డబ్బులతో కారు కొనాలని ఆ దేవుడు రాశాడేమో, అందుకే కారు కొంటున్నాను. ఈ ఇంటికి కావలసిన నెల సరుకులు అలాగే ఏదైనా అవసరమైనప్పుడు డబ్బులు సర్దేది మా ఆయన మాత్రమే, అది మీరు గుర్తుపెట్టుకోండి.
అని అంటుంది మీనా. ఇంతలో రోహిణి గారు, రోహిణి గారు అని గొంతు వినిపిస్తూ ఉంటుంది. ఎవరు మా కోసం అని అంటూ ఉంటారు అందరూ. ఇంతలో గుణ శివ ఎదురుగా కనిపిస్తారు. ఒక్కసారిగా గుండె ఆగినంత పని అవుతుంది రోహిణికి. ఎవరమ్మా నీకు పేరు పెట్టి పిలుస్తున్నారు, ఎవడ్రా అని ప్రభావతి వస్తుంది. హలో ఆంటీ, నేనే మీ కోడలు రోహిణికి అప్పు ఇచ్చిన గుణాని అనగానే పక్కన శివాని చూస్తుంది ప్రభావతి. ఏరా నువ్వు కూడా ఏంటి అనగానే, అత్తయ్య మీ కోడలు డబ్బున్న కోడలు గుణాన్న దగ్గర 2 లక్షలు వాడింది, వడ్డీలు అసలు కట్టలేదు, ఇప్పుడు 4 లక్షలు అయింది, అందుకే అప్పు వసూలు చేసుకోవడానికి గుణాన్నతో వచ్చాను, ముందు మీ కోడలు రోహిణిని రమ్మనండి అని అంటారు. ఇక అందరూ ఒక్కసారిగా గుణ అలాగే శివ మాటలకి షాక్ అయిపోతారు. ఇక బాలు, ఏరా ఈ మీ ఇద్దరు కావాలనే ఇలా అబండాలు వేస్తారా అనగానే, చూడు బావా నీతో తగాదాడ్డానికి రాలేదు, ఆవిడ్ని పిలవండి, ఆవిడ అప్పుందో లేదో చెప్తారు అనగానే మనోజ్ రోహిణి బయటికి వస్తారు. మేడం మీరు డబ్బులు అప్పు తీసుకున్నారు, వడ్డీలు కట్టలేదు, ఇప్పుడు మీ ఇంటి దాకా వచ్చాము, ఎప్పుడు ఇస్తారో చెప్పండి, అప్పుడు వస్తాము, మీ ఇంట్లో ఎవరికి తెలియకుండా అప్పు చేసినట్టున్నారు అని అంటారు గుణ. గుణ ఇక్కడ ఇంటి దాకా రావడం ఎంతవరకు భావ్యం అని అంటుంది. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఏంటి రోహిణి వీడి దగ్గర నువ్వు అప్పేంటి అనగానే, ఆంటీ మీరు ఊరుకోండి, మీరు వెళ్ళండి అనగానే, ఇంతలో ఏరా అప్పు ఆడవాళ్ళకి ఇవ్వకూడదని తెలీదా, అయినా వాళ్ళు ఎలా తీరుస్తారు అనగానే, అది మీ వదినగారు రోహిణికి చెప్పు బాలు, నాకు కాదు, ఒకటి మాత్రం నిజం, రేపు నేను డబ్బులకి వస్తాను, డబ్బులు రెడీ చేసి ఇవ్వకపోతే అంతే సంగతులు అని అంటారు. ఏ ఆగరా అని చెప్పి అంటారు బాలు. నీకు ఎంత అప్పు అని అంటారు. 2 లక్షలకి 2 లక్షలు వడ్డీ అయ్యింది అనగానే, అవునా, ఇవన్నీ నేను వీడియో తీసి పోలీసులకి చెప్తాను, నిన్న మీరు మా పూల వ్యాను దొంగతనం చేశారు అది కూడా చెప్తాను, అలాగే నా దగ్గర సీసీటీవీ లాగా మీ వీడియో ఉంది అది కూడా పోలీసులకి చెప్తాను, అప్పుడు అసలు వడ్డీ వాళ్ళే ఇస్తారు అని అంటారు బాలు. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని అంటారు. ఈ 2 లక్షలు అసలు తీసుకో, ఇప్పుడు దాకా ఆవిడ గారు వడ్డీ కట్టారు కదా, అది మింగేశావు కదా, ఇక నోరు మూసుకొని ఆడవాళ్ళకి అప్పులు ఇవ్వద్దు అని చెప్తారు బాలు. ఇక పూలు అల్లిన డబ్బులు 2.5 లక్ష రూపాయలు ఇక రోహిణి అప్పుని తీరుస్తారు బాలు. గుణ వీడు ఏ అవకాశం నాకు ఇవ్వటం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.